మనం ఉన్నాం కదా.
అరే, నువ్వు పెద్ద మనిషి, ఇప్పుడు ఎమ్మెల్యే నువ్వు, ఎక్కువ మాట్లాడినావు, మేము తక్కువ మాట్లాడాలి.
అందరికీ జై భీమ్. 29 సంవత్సరాల శ్రమ ఈ రోజుతో నెరవేరింది. ఇది ఒక్క అడుగు మాత్రమే, ఇంకా అడుగులు వేయాల్సింది చాలా ఉంది. ఒకవేళ మనకు నిదానంగా ఈ ఎస్సీ రిజర్వేషన్ కింద మనకు వచ్చే జాబులు ఈ కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ మనకి ఇచ్చే వాటా కరెక్ట్గా ఇస్తే, ఒకవేళ అక్కడ మనకు అయినా కానీ ఇక్కడ వీళ్ళు ఇచ్చే వాటా కరెక్ట్గా ఇస్తే, అన్నీ సక్రమంగా జరిగితే ఇది 100% మనం విజయం సాధించినట్లు లెక్క. లేదు, ఇంతకుముందు లాగానే ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంటంటే మళ్ళీ ఈ ఏది ఎస్సీ వర్గీకరణ పేరుతో మళ్ళీ మభ్యపెట్టి మన అందరినీ వాళ్ళ యొక్క పాదాల కాడ ఉంచుకుందానికి మాత్రం ట్రై చేస్తే మాత్రం ఇది మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది దీని యొక్క ఫలితము. అందుగురించనే మేము ఇది సంతోషం చాలా, ఈరోజు చాలా సంతోషంగా మనము పరిణయించుకోవాలి. ఎందుకంటే ఈ రోజు కల గురించి చాలా రోజుల నుంచి చాలామంది ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఎందుకు అన్నారు, కొంతమంది కాలేదు అన్నారు, కొంతమంది ఇది ఉత్తుత్త ఉద్యమం అన్నారు. నేను కూడా ఒకప్పుడు మందకృష్ణ సార్ను విమర్శించిన, ఈరోజు నాకు సంతోషంగా ఉంది. కానీ ఇది 100% అమలైనప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ అంటే 100% మనకు అమలు కావాలి కంపల్సరీ. మనకి ఎట్లా న్యాయం జరుగుతుందో వాళ్ళకు కూడా, మాల వాళ్ళకు కూడా, మనతోటి ఉన్న దెక్కల, ఇంకా ఏదేదైతే ఉన్నారో మన ఎస్సీ సమాజానికి చెందిన వాళ్ళందరికీ న్యాయం జరగాలి. అప్పుడే దీన్ని మనము చాలా గొప్పగా పండుగ చేసుకోవాలని చెప్పేసి నా యొక్క మనవి. ఇది మన మందకృష్ణ సార్ గారికి నా యొక్క ప్రత్యేకంగా మన భిక్నూర్ తరపున కానీ, ప్రతి ఒక్క మన ఎస్సీ వర్గీకరణ తరపున కానీ ప్రతి ఒక్కరికి ఆ సార్కు శుభాకాంక్షలు తెలుపాలని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున జై భీమ్.
జై భీమ్.